రాష్ట్ర ప్రధాన రహదారిలో జనాలు తిరిగే చోట అసాంఘిక శృంగార కార్యక్రమాలు జరుగుతూ ఉండడం పట్ల ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్న ఘటన కొమరోలులో చోటు చేసుకుంది. ప్రకాశం జిల్లా కొమరోలు మరియు బ్రాహ్మణపల్లి మార్గ మధ్యంలో రాష్ట్ర ప్రధాన రహదారిలో గతంలో పోలీస్ చెక్ పోస్టు కోసం ఏర్పాటు చేసిన రేకుల గది అయితే దీనిని మొదటి నుంచి కూడా వాడుకలోకి తీసుకురాకపోవడంతో అది అలాగే రెండు సంవత్సరాలుగా ఉండిపోయింది. గతంలో దీని తలుపుకు తాళం ఉండేది, దానిని కూడా పగలగొట్టినట్లు తెలుస్తోంది. ఇదే అదునుగా చేసుకున్న శృంగార రాళ్లు మహిళలతో అక్కడ అసాంఘిక కార్యక్రమాలు చేస్తున్నట్లు అక్కడ సన్నివేశాలు కళ్ళకు కట్టినట్లు కనిపిస్తున్నాయి. వాడి పడేసిన నిరోధులు, వాటర్ బాటిళ్లు, మందు బాటిళ్లు, కొన్ని రకాల వస్త్రాలు రూములో దర్శనమిస్తాయి. ప్రతిరోజు మధ్యాహ్నం రాత్రి తొమ్మిది గంటల తర్వాత ఇక్కడ ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నట్లు కొంతమంది పాదచారులు తెలిపారు. రాష్ట్ర ప్రధాన రహదారిలోని ఇంత పబ్లిక్గా అసాంఘిక కార్యక్రమాలు జరగడం పట్ల ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా పోలీసు వారు స్పందించి రాష్ట్ర ప్రధాన రహదారిలో ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా అక్కడ ఉన్న రేకుల షెడ్ను పోలీస్ స్టేషన్కు తరలించి అసాంఘిక కార్యక్రమాలకు అడ్డుకట్ట వేసి ప్రత్యేక నిఘా ఉంచాలని మండల ప్రజలు కోరుతున్నారు.